పాపారావు గారు, మరో అంశాన్ని చూద్దామండి. సిరియాలో నిరంకుశ కుటుంబ పాలనకు అంతమైంది. అసద్ అయితే దేశం విడిచి పారిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ప్రజలు కూడా సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా సిరియాలో ఇప్పుడున్న పరిస్థితిని మీరు ఎలా ఎలా చూస్తారు?
అంటే సిరియాలో అది నిజంగానే నియంతృత్వ పాలనే. ఎందుకంటే అసద్ వాస్తవానికి ఆయన తండ్రి పేరు నాకు గుర్తులేదు, కానీ పంతొమ్మిది వందల డెబ్బైలో ఇప్పుడు ఆయన తండ్రి అధికారంలోకి వచ్చాడు.
హమాస్ హమాస్ ఏదో ఉందండి, హమాస్ హమాస్ ఏదో ఉంది.
ఆ ఏదైనా ఆయన తండ్రి డెబ్బైలో డెబ్బై నాలుగులో అధికారంలోకి వచ్చాడు సిరియాలో. అక్కడ ఉన్నటువంటి ఘర్షణల్లో వాటిలో తీసుకుని యాక్చువల్గా ఏంటంటే అసద్ కానీ ఆయన తండ్రి కానీ వీళ్ళంతా షియా వర్గానికి చెందిన వాళ్ళు. ముస్లింలలో షియా వర్గానికి చెందిన వాళ్ళు. షియా వర్గంలోని మళ్ళీ ఇంకో శాఖ లాంటిది దానికి చెందిన వాళ్ళు. వాళ్ళు సిరియాలో మైనారిటీ. వీళ్ళు కేవలం పన్నెండు పర్సెంటే ఉన్నారు. అసద్కి సంబంధించినటువంటి వర్గం వాళ్ళు ఆ దేశంలో పన్నెండు పర్సెంటే ఉన్నారు. సున్నీల మెజారిటీ దేశం సిరియా. వాళ్ళు మెజారిటీ అయినా కానీ అసద్ తండ్రి కానీ ఈయన కానీ ఎన్ని సంవత్సరాల పాటు విభజించి పాలించు రాజనీతితో పాలి పాలించుకు రాగలిగారు. ఆయన తండ్రి కొంత బాగా అణచివేతకు మొదటి నుంచి మొదల కొంత అణచివేత, విభజించి పాలించే రాజనీతి చాలా చేసుకుంటూ వచ్చాడు. మొత్తానికి నిలబడ్డాడు ఆయన. అయితే అసద్ యాక్చువల్గా అసద్ కావాల్సింది కాదు. అసద్ లండన్లో I doctor, కంటి డాక్టర్ లండన్లో ఆయన.
అవును.
ఇప్పుడు పదవీచ్యుతులైన అసద్ ఇప్పుడు ఆ అంతకు ముందు ఆయన లండన్లో పనిచేసుకునేవాడు కంటి డాక్టర్గా. వీళ్ళ అన్నని అసద్ అన్న బసీరో ఏదో బసీర్లో ఏదో ఉంది పేరు, ఆయన్ని దేశాధ్యక్షుడిని, తన తర్వాత పెద్ద కొడుకు ఆయన, ఆయన్ని దేశాధ్యక్షుడిని చేయాలని చెప్పి ఈయన తండ్రి కోరుకున్నారు. కానీ అతను కార్ యాక్సిడెంట్లో చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఇప్పుడు అప్పుడు అసద్ని లండన్ నుంచి తీసుకొచ్చి చిన్న కొడుకుని అతని దేశాధ్యక్షుడిని చేసేది చేశారు. ఇతను కొత్తగా లండన్ నుంచి వచ్చినప్పుడు కొంత ప్రజాస్వామిక భావాలు కానీ ఏదైనా కానీ చాలా బాగా పరిపాలించాడు అనేది వచ్చింది. ఖైదీల్ని విడి విడిచిపెట్టాడు, జైళ్ల నుంచి ఖైదీల్ని విడిచిపెట్టాడు, చాలా సంస్కరణలు తెచ్చాడు, చాలా మార్పులు తెచ్చాడు, ప్రజల్లో మంచిది వచ్చింది. కానీ ఈ సంస్కరణల క్రమంలో ప్రజాస్వామిక వాతావరణం వచ్చిన క్రమంలో దేశంలో చాలా కొత్త పార్టీలు పుట్టుకొచ్చినాయి, పోటీ వచ్చింది, విమర్శలు మొదలైంది, ఎదురు ప్రశ్నిస్తారు కదా, ప్రశ్నించేది మొదలైంది. ఆ క్రమంలో మళ్ళీ భయం పట్టుకున్న క్రమంలో ఆ ఆయన మళ్ళీ అసద్దు తన మొత్తం ఒరిజినల్ తండ్రి పరిపాలనలాగా మళ్ళీ తిరిగి అణచివేతకి, జైళ్లలో వేయటానికి, ప్రతిపక్షాల మీద దాడికి అన్ని పూరుకున్నాడు. రెండు వేల పదకొండు నుంచి ఘర్షణలు నడుస్తున్నాయి. రెండు వేల పదిహేనులో తీవ్రతరమైంది. రెండు వేల పదిహేనులో తీవ్రతరమయ్యి ఈయన పదవీచ్యుతుడయ్యే ప్రమాదం ఏర్పడ్డప్పుడు అప్పుడు రష్యన్లు, ఇరాను, రష్యా, ఇరాన్ అండ్ మన హెజ్బుల్లా, లెబనాన్ నుంచి హెజ్బుల్లా వీళ్ళంతా జోక్యం చేసుకుని ఆ రోజు యుద్ధంలో ఆ ప్రతిఘటనాదారులకు వ్యతిరేకంగా, యుద్ధంలో ఇప్పుడు గెలిచిన వాళ్ళకి వ్యతిరేకంగా మొత్తం మీద ఆ రోజు నిలబడి అసాద్ని ఏడు పదేళ్ళు నిలబెట్టారు, తొమ్మిదేళ్ళు.
Right right sir.
అయితే ఇక్కడ ఒకటి మనం గమనించాలి, ఆ సిరియా అనే దాన్ని పరిపాలించడం ఇప్పుడు కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళకు కూడా తేలిక కాదు.
అవును
ప్రతిఘటన అధికారంలోకి వచ్చారు. కానీ ఎందుకంటే సిరియా చాలా మైనారిటీ వర్గాలు ఉన్నటువంటి దేశం, చాలా రకరకాల భిన్న భిన్న ఒక రకమైనటువంటి భిన్నత్వం ఎట్లా భారతదేశంలో ఉందో అట్లా చాలా భిన్నత్వం ఉన్న దేశం. ఇప్పటికి కూడా చాలా ప్రాంతాలు రకరకాల చిన్న చిన్న వర్గాల చేతిలో, మైనారిటీ గ్రూపుల చేతిలో ఇప్పటికి కూడా సిరియా మొత్తం ఏకీకృతంగా లేదు. చాలా ప్రాంతాలు రకరకాల వాళ్ళ చేతుల్లో ఉన్నాయి.
Right
సిరియాలో టర్కీకి దగ్గరగా ఉండే భూభాగంలో కుర్దులు ఉన్నారు, ఇంకో చోట ఇంకోళ్ళు ఉన్నారు, చాలా చోట్ల చాలా మంది ఉన్నారు. కాబట్టి వీళ్ళు అధికారంలోకి వచ్చారు, ఒక పరిపాలన ఎంతమైంది, ప్రజాస్వామ్యం మొదలైంది అంటున్నారు. కానీ ఇది జస్ట్ తర్వాత చూడాలి ఇప్పుడు వీళ్ళు ఎంత బాగా పరిపాలించగలరు అనేది.
right sir right.